बेहद के बेहद की परम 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 महाशांति है, महाशांति है, महाशांति है। बेहद के विश्व सेवाधारी, बेहद के कल्याणकारी, स्वपरिवर्तन से विश्व परिवर्तन करने वाले, तन मन जन धन सब कुछ ईश्वरीय कार्य में लगाने वाले ऐसे विशेष सेवाधारी बच्चों को सेवाधारी माँ का दिल से याद प्यार और नमस्ते। देखो बच्चे, मैं एक बात बताना चाहती हूँ। समय के हिसाब से, समय के अनुसार जो वाणियाँ पहले से ही बोली हुई है वो समय पर लागू पड़ती है, और जब लागू पड़ती है तब मैं आप बच्चों को, बेहद के बच्चों को बताती हूँ। आज मैं जो महावाक्य बताने जा रही हूँ ये संजीवनी में था। यहाँ क्या लिखा है? लास्ट ज्ञान। बापूजी का ज्ञान कौन सा है? लास्ट लास्ट ज्ञान है ना, तो ब्रैकेट में लिखा है लास्ट ज्ञान बम्ब। कितना बड़ा बम्ब है, तो बम चलता है तो क्या होता है, जम्स फैल जाते हैं ना। तो इसी तरह से कण कण में बापूजी का ज्ञान फैल जाएगा। तो लास्ट ज्ञान बम अर्थात परमात्म बम, कितना बड़ा बम है? परमात्म बम है। बाप की प्रत्यक्षता का कितना बड़ा बम लगेगा, सभी के दिल में कितने झटके लगेंगे, कितने डर जाएंगे। बम से क्या होता है, कमजोर दिल वाले डर जाते हैं ना। तो जो देखे बाप के डायरेक्ट संपर्क में आकर सुने, उन्हों द्वारा, किनके द्वारा? जो बेहद के बच्चों ने दादाजी का ज्ञान सुना है ना, उनके द्वारा संपर्क में आकर सुने, उनके द्वारा यह आवाज़ निकले कि बाप आ गए हैं। तो ये आवाज़ कौन कर सकता है? बेहद के बच्चे कर सकते हैं ना, जिन्होंने डायरेक्ट ज्ञान लिया है। तो लास्ट ज्ञान कौन सा है? बेहद का ज्ञान है। ये भी क्लियर हो गया। तो डायरेक्ट अलमाइटी अथॉरिटी का कर्तव्य चल रहा है। कितना अच्छा महावाक्य है। अंतिम पावरफुल बम परमात्म प्रत्यक्षता अभी शुरू नहीं हुई है, अभी शुरू नहीं की है। अंतिम पावरफुल बम परमात्म प्रत्यक्षता अभी शुरू नहीं की है। सिखाने वाला डायरेक्ट अलमाइटी अथॉरिटी है। ज्ञान सूर्य साकार सृष्टि पर उदय हुआ है। साकार सृष्टि पर ज्ञान सूर्य उदय हुआ है, यह बात अभी गुप्त है, क्योंकि दूसरी ओर मधुबन में ज्ञान चंद्रमा ब्रह्मा अभी अस्त नहीं हुआ है।
इस अंतिम बम द्वारा हर एक ब्राह्मण के बीच बाप प्रत्यक्ष होगा। विश्व में विश्व पिता, संगम युगी विश्व में विश्व पिता स्पष्ट दिखाई देगा। बेहद की बेहद की परम शांति, महाशांति। सभी बच्चों को बहुत बहुत याद प्यार और नमस्ते।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ పిల్లలకి బేహద్ మా చెప్తున్నటువంటి దివ్య సందేశము. లాస్ట్ జ్ఞానము, బాపూజీ యొక్క జ్ఞానము ఎలాంటిది, దీని గురించి వివరిస్తున్నటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ విశ్వ సేవాదారి, బేహద్ కళ్యాణకారి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలకి తనువు మనసు ధనము తోటి అంత సర్వస్వము ఈశ్వరీయ సేవలో ఉపయోగించే ఆత్మలకి, విశేషమైన సేవాదారి పిల్లలకి, సేవాదారి మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే. పిల్లలుకి నేను ఒక విషయం చెప్తాను వినండి, చెప్పాలనుకున్నాను అంటున్నారు మా. సమయం యొక్క లెక్క అనుసారంగా, సమయం యొక్క అనుసారంగా మనకు అవ్యక్త వాణిలు ఫస్ట్ చదువుకున్నవి కూడా ఇప్పుడు మరలా వింటూ ఉంటే కొత్త కొత్త పాయింట్స్ మనకు బేహద్దులో అర్థమవుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుత వర్తమాన సమయంలో అవి వర్తిస్తూ ఉన్నాయి కూడా. అందుకని నేను పిల్లలకి, బేహద్దు పిల్లలకి ఎప్పుడు అవ్యక్త వాణిలోని మంచి పాయింట్స్ చెప్తూ ఉంటాను. ఈరోజు నేను ఒక మంచి మహావాక్యాన్ని చెప్తూ ఉన్నాను. ఇది సంజీవినిలో ఉన్నటువంటి విషయం. దీంతో రాయబడి ఉన్నది లాస్ట్ జ్ఞానము, బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము లాస్ట్ అంతిమ జ్ఞానము అని బ్రాకెట్లో కూడా రాశారు. లాస్ట్ జ్ఞానము అంటే బాంబు. ఇది ఎంత పరమాత్మ బాంబు, ఇక్కడ ఆత్మ బాంబు, పరమాత్మ బాంబు. ఈ బాంబుని నడిపిస్తూ ఉన్నారు. ఇది వ్యాపిస్తూ ఉంది. బాంబు పేలినప్పుడు దానిలో ఉన్నటువంటి కీటాణువులు అంటే వైబ్రే దాంట్లోని కెమికల్స్ అన్ని జెమ్స్ అన్నీ కూడా నలువైపులా వ్యాపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కణకణంలో కూడా బాపూజీ యొక్క జ్ఞానము వ్యాపించాలి. ఏదైతే పరమాత్మ బాంబు, జ్ఞాన బాంబు పేలినప్పుడు దీని యొక్క పవరు, యొక్క జ్ఞానము అనేది ప్రపంచం మొత్తంలో ఉన్న వాతావరణంలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు బాపు యొక్క ప్రత్యక్షత కణకణం ద్వారా జరుగుతూ ఉంటుంది. అందరి యొక్క మనసులో, హృదయంలో కూడా బాపే ఉన్నారు. ఇది ఎంత మరి జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. అయితే భయపడేదంటూ ఏమీ లేదు. బాంబు ఏం చేస్తుంది అంటే బలహీన ఆత్మల్ని భయపెడుతూ ఉంటుంది. కానీ శక్తిశాలి ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారికి లాస్ట్ సంపర్కంలోకి వచ్చినా సరే డైరెక్ట్గా బాపు ద్వారా వింటూ ఉంటారు. ఎవరు ఎవరి ద్వారా వింటూ ఉంటారు? ఎవరైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వారికి బేహద్దు దాదాజీ జ్ఞానం వినిపిస్తూ ఉన్నారు. వారి ద్వారా వారి సంపర్కంలోకి వచ్చే వాళ్ళందరూ కూడా వింటూ ఉంటారు. వీరి ద్వారా ధ్వని నలువైపులా వ్యాపిస్తూ ఉంటుంది. ఎలాంటి ధ్వని? బేహద్దు పిల్లలకి బేహద్దు ప్రాప్తి లభిస్తుంది. డైరెక్ట్గా జ్ఞానం లభిస్తూ ఉంది. లాస్ట్ జ్ఞానం ఎలాంటిది? ఇది బేహద్దు జ్ఞానం. దీని యొక్క క్లియర్ కూడా అవుతూ ఉంటుంది. డైరెక్ట్ ఆల్మైటీ అథారిటీ యొక్క కర్తవ్యం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉంది. ఇది ఎంత మంచి మహావాక్యమో చూడండి. అంతిమ పవర్ఫుల్ బాంబు పరమాత్మ ప్రత్యక్షత బాంబు అంతిమ పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు అది మరి అప్ ప్రారంభం కాలేదు అని ఈ యొక్క అవ్యక్తవాణి చెప్పినప్పుడు అన్నారు. కానీ ఇప్పుడు ప్రత్యక్షం అయిపోయింది చూడండి. పరమాత్మ బాంబు ప్రత్యక్షత ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. అందుకనే ముక్తి కార్యక్రమము, జీవన్ముక్తి కార్యక్రమం కోసం సూక్ష్మ జగత్తు మొత్తం కూడా మరి క్యూ పట్టారు అని బాపూజీ చెప్తూనే ఉన్నారు. డైరెక్ట్గా ఆల్మైటీ అథారిటీ వచ్చి చెప్తూ ఉన్నారు. జ్ఞానసూర్యుడు వచ్చి మరి జ్ఞానం చెప్తూ ఉన్నారు. సృష్టి మీద ఉదయించే ఉన్నారు. సాకార సృష్టి జ్ఞాన సూర్యుడు ఉదయించి ఉన్నారు. ఈ విషయం ఇప్పుడు అంతా గుప్తంగా ఉంది. రెండో వైపు మధువనంలో జ్ఞాన చంద్రుడు ఇంకా అస్తమించలేదు. అంటే అస్తమించే సమయం అంటే ఇక రాకుండా ఆగిపోవటం, అది కూడా జరిగింది. గుల్జార్ దాది శరీరం వదిలేసిన తర్వాత బాప్ దాదా రావటమే ఆగిపోయింది కదా, ఆయన అస్తమించాడు కాబట్టి ఇక్కడ జ్ఞాన సూర్యుడు ఉదయించాడు. ముక్తి జీవన్ముక్తి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది అంతిమ బాంబు. ప్రతి ఒక్క బ్రాహ్మణ బిడ్డకి కూడా ఆ తండ్రి ప్రత్యక్షత అనేది కనపడుతూ ఉంటుంది. విశ్వంలో విశ్వపిత ప్రత్యక్షం అవుతాడు అంటే అది సంగమయుగి బ్రాహ్మణుల మధ్యనన్నమాట. విశ్వపిత సంగమయుగంలో స్పష్టము అవుతున్నారు, ప్రత్యక్షత జరుగుతుంది అని అంటూ ఉన్నారు. అచ్చా, పిల్లలందరికీ కూడా చాలా చాలా ప్రియస్మృతులు మరియు నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో దాన్ని చక్కగా మీరు అందరూ కూడా ధారణ చెయ్యండి. అంతిమ బాంబు ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. మీరు ధైర్యంగా ఉంటూ పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము ప్లేలిస్ట్లో చాలా ఉంటుంది. మా దివ్య సందేశాలు కూడా ధారణ చేయండి. మరి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలన్నీ మీకు కనపడతాయి, మీ మొబైల్కి చేరతాయి. మీరు అప్పుడు జ్ఞాన మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని అవలంబిస్తూ బాపు ప్రత్యక్షత కోసం మీరు పురుషార్థం చేయండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.